హాయ్ ఫ్రెండ్స్, నేనైతే శృంగేరి దర్శనం అయిపోయిన తర్వాత కర్ణాటక నుంచి 3 గంటలు ప్రయాణం చేస్తే ఉడిపి వచ్చేసాను. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇదంతా ఉడిపి అండి. ఉడిపి టెంపుల్కి ప్రతి ఒక్క ఏరియాకి ఒక కోనేరు ఉంటుంది కదా, ఆ విధంగా ఈ కోనేరు. ఇక్కడ గీతా భవన్ అనేది ఒకటి ఉన్నదండి. ఈ గీతా భవన్లో చక్కగా గీతా శ్రవణం అనేది నిరంతరం జరుగుతుంది. మనం ఇతర ప్రాంతాల నుంచి ఎవరు ఇక్కడికి వచ్చినా ఇది చూస్తూ లోపలికి ఎంటర్ అవ్వచ్చు. ఇక ఆలయంలోకి ఎలా ఎంటర్ అవ్వాలో చెప్తాను పదండి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, నేనైతే ఈ ఎంట్రన్స్ గుండానే శ్రీకృష్ణుల వారి యొక్క దర్శనానికి వెళ్ళాను. నాకు అరగంటలో దర్శనం అయిపోయిందండి. కేవలం అరగంట లోపలే దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం ఉడిపిలో ఎక్కడ ఉండాలి అనుకుంటే గీతా భవన్ ఉంది కదా, ఈ గీతా భవన్లోని చాలా రూమ్స్ ఉన్నాయి. చుట్టుపక్కల కూడా చాలా రూమ్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది ఆలయం లోపల అన్నమాట. ఇదిగోండి, ఎడమ చేతి వైపు నుంచి నేను లోపలికి ఎంటర్ అయ్యాను. వచ్చినప్పుడు మళ్ళీ ఈ కుడి చేతి వైపు నుంచే వచ్చాను అనమాట. లోపల చాలా పెద్దది, చాలా బాగుంది. ఆలయం బయట కృష్ణుల వారికి ఈ విధమైన రథం ఉందండి. ఎంత ప్రశాంతంగా ఉందంటే చాలా ప్రశాంతంగా ఉంది. నేను వెళ్ళిన రోజు శ్రీరామనవమి కావడంతో ఇంకా జనాలు చాలా ఎక్కువ మందే ఉన్నారు.